హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు సజ్జ రొట్టెలు ఎలా చేయాలో చెప్పబోతున్నాను. దీనికోసం ముందుగా నేను ఒక గ్లాస్ పిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్ పిండి, సజ్జ పిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసి అందులో కొంచెం వాటర్ పోసి మనం ఉండలాగా కలుపుకోవాలండి. చూడండి, లైట్గా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా చేత్తో స్మాష్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం కలుపుకోవాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పిండిని నేను ఇలాగా ముద్దలాగా చేసుకుని ఉన్నాను నీళ్ళతో కలిపి. తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మనం చేత్తోనే ఒత్తుకోవాలి. చేత్తోనే మనం ఒత్తుకొని మనం పెనం మీద వీటిని కాల్చుకోవాలి. చూద్దాం.
చూడండి, ఈ రొట్టెల్ని మనం ఇలా చేత్తో చేసుకోవటం కోసం ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ని ఇట్లా వేసి దాని మీద ఒక క్లాత్ వేసుకొని పక్కనే చూడండి వాటర్ వాటరు ఒక చిన్న గిన్నెలో తీసుకొని ఇలా చేత్తో అద్దుకుంటూ ఇలాగా చేసుకోవాలండి. ఇలాగా పల్చగా ఉండేలాగా చేసుకోవాలి. నేనైతే చిన్నవే చేస్తున్నాను. కొంచెం పెద్దవి కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం పెద్ద మొత్తంలో పిండి తీసుకొని చేసుకోవచ్చు. ఇలాగ చేత్తో చేసుకొని చూడండి, ఇలా చేత్తో చేసుకొని పెనం మీద మనం కాల్చుకోవాలి. చూడండి, ఇలాగ చేత్తో తీసుకొని మనం పెనం మీద వేసుకొని కొంచెం లైట్గా కాల్చుకోవాల్సి ఉంటుంది. మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మొత్తం పైన రొట్టె కాలుతుంది కానీ లోపల అంతా పచ్చిగా ఉంటుంది. కొంచెం మీడియం అండ్లో ఫ్లేమ్లో మనం రొట్టెని కాల్చుకోవాలి. చూడండి, ఒక రొట్టె కాలుతున్నప్పుడే మనం నెక్స్ట్ రొట్టెని కూడా ఇట్లాగా మనం చేత్తో చేసుకుందాం.
రొట్టె కొంచెం లైట్గా కాలిన తర్వాత మనం ఇలాగా రొట్టెని తిప్పి వేసుకోవాలి. మనకి ఆయిల్ కావాలి అంటే వేసుకోవచ్చండి, లేదు అంటే స్కిప్ చేయొచ్చు. ఇలా రెండో వైపు కూడా ఉంచి మళ్ళీ మనం రొట్టెని ఇట్లా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇలాగ మనం రొట్టెని మనం చేత్తో చేసుకోవాలి. చూడండి, అన్ని రొట్టెలన్నీ కాల్చాను. ఇలాగ మనకి అన్ని రొట్టెలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, తుంచినా కూడా చాలా మెత్తగా ఇట్లా వచ్చేస్తాయి. చూడండి, చాలా మెత్తగా. ఈ రెసిపీ హెల్తీకి చాలా హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.